ED విచారణకు హాజరైన విజయ్ దేవరకొండపై ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపకుడు KA Paul ఫైర్ అయ్యారు. బెట్టింగ్ యాప్లను ప్రచారం చేసి ప్రజలను మోసగించారంటూ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. వెంటనే క్షమాపణ చెప్పి యాప్ ద్వారా వచ్చిన డబ్బులను బాధితులకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. నువ్వు యువతకు ఆదర్శంగా ఉండాలి, ఇలా ప్రాణాలు తీసే యాప్లను ప్రమోట్ చేయకూడదు అంటూ హెచ్చరించారు. బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసిన ఎవరిని వదిలిపెట్టబోమని హెచ్చరించారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు ప్రచారం చేసిన కేసులో హీరో విజయ్ దేవరకొండ బుధవారం ED ఎదుట విచారణకు హాజరైన సంగతి తెలిసిందే. దీనిపై సంబంధించిన ED అధికారులు ఆయనపై ప్రశ్నల వర్షం కురిపించారు. అయితే అన్నింటికీ ఆయన స్పష్టంగా సమాధానం చెప్పినట్లు తెలుస్తోంది. విచారణ అనంతరం మీడియాతో మాట్లాడిన విజయ్ betting app కేసులో తన పేరు రావడంతోనే విచారణకు పిలిచారని తెలిపారు. దేశంలో betting apps, గేమింగ్ యాప్స్ అని రెండు రకాలున్నాయని, తాను A23 అనే గేమింగ్ యాప్ ని మాత్రమే ప్రమోట్ చేశానని తెలిపారు. betting apps తో తనకు ఎలాంటి సంబంధం లేదని తెలిపాడు. గేమింగ్ యాప్స్ మన దేశంలోని చాలా రాష్ట్రాల్లో లీగల్ అని వెల్లడించాడు. తాను ప్రచారం చేసిన గేమింగ్ యాప్ తెలంగాణలో ఓపెన్ కాదన్నాడు. ED అధికారుల ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెప్పానని, తన బ్యాంక్ స్టేట్మెంట్లను కూడా సమర్పించానని విజయ్ తెలిపాడు. తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది ఆత్మహత్యలకు కారణమైన betting apps ను ప్రమోట్ చేస్తున్న 29 మంది సినీ, టీవీ, సోషల్ మీడియా సెలబ్రిటీలపై తెలంగాణ పోలీసులు కేసులు నమోదు చేసిన సంగతి తెలిసిందే. వీరిలో Vijay Deverakonda, ప్రకాష్ రాజ్, ప్రణీత, నిధి అగర్వాల్, రానా దగ్గుబాటి, మంచులక్ష్మి, నాయని పావని, అనన్య నాగల్లా, సిరి హనుమంత్, శ్రీముఖి, విష్ణుప్రియ, రీతు చౌదరి, యాంకర్ శ్యామల, వర్షిణి, శోభా శెట్టి, అమృత చౌదరి, ఇమ్రాన్ ఖాన్, హర్ష సాయి, భయ్యా సన్నీ యాదవ్, టేస్టీ తేజ, సుప్రీత తదితరులు ఉన్నారు. వీరందరికీ betting apps కంపెనీల నుంచి భారీ మొత్తంలో చెల్లింపులు జరిగినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. ఈ వ్యవహారంలో money laundering జరిగి ఉండొచ్చునన్న అనుమానంతో ED రంగంలోకి దిగి అందరినీ విచారిస్తోంది. అది విషయం. ED విచారణకు హాజరైన విజయ్ దేవరకొండపై ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపకుడు KA Paul ఫైర్ అయ్యారు. బెట్టింగ్ యాప్లను ప్రచారం చేసి ప్రజలను మోసగించారంటూ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. వెంటనే క్షమాపణ చెప్పి యాప్ ద్వారా వచ్చిన డబ్బులను బాధితులకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. నువ్వు యువతకు ఆదర్శంగా ఉండాలి, ఇలా ప్రాణాలు తీసే యాప్లను ప్రమోట్ చేయకూడదు అంటూ హెచ్చరించారు. బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసిన ఎవరిని వదిలిపెట్టబోమని హెచ్చరించారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు ప్రచారం చేసిన కేసులో హీరో విజయ్ దేవరకొండ బుధవారం ED ఎదుట విచారణకు హాజరైన సంగతి తెలిసిందే. దీనిపై సంబంధించిన ED అధికారులు ఆయనపై ప్రశ్నల వర్షం కురిపించారు. అయితే అన్నింటికీ ఆయన స్పష్టంగా సమాధానం చెప్పినట్లు తెలుస్తోంది. విచారణ అనంతరం మీడియాతో మాట్లాడిన విజయ్ betting app కేసులో తన పేరు రావడంతోనే విచారణకు పిలిచారని తెలిపారు. దేశంలో betting apps, గేమింగ్ యాప్స్ అని రెండు రకాలున్నాయని, తాను A23 అనే గేమింగ్ యాప్ ని మాత్రమే ప్రమోట్ చేశానని తెలిపారు. betting apps తో తనకు ఎలాంటి సంబంధం లేదని తెలిపాడు.
గేమింగ్ యాప్స్ మన దేశంలోని చాలా రాష్ట్రాల్లో లీగల్ అని వెల్లడించాడు. తాను ప్రచారం చేసిన గేమింగ్ యాప్ తెలంగాణలో ఓపెన్ కాదన్నాడు. ED అధికారుల ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెప్పానని, తన బ్యాంక్ స్టేట్మెంట్లను కూడా సమర్పించానని విజయ్ తెలిపాడు. తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది ఆత్మహత్యలకు కారణమైన betting apps ను ప్రమోట్ చేస్తున్న 29 మంది సినీ, టీవీ, సోషల్ మీడియా సెలబ్రిటీలపై తెలంగాణ పోలీసులు కేసులు నమోదు చేసిన సంగతి తెలిసిందే. వీరిలో Vijay Deverakonda, ప్రకాష్ రాజ్, ప్రణీత, నిధి అగర్వాల్, రానా దగ్గుబాటి, మంచులక్ష్మి, నాయని పావని, అనన్య నాగల్లా, సిరి హనుమంత్, శ్రీముఖి, విష్ణుప్రియ, రీతు చౌదరి, యాంకర్ శ్యామల, వర్షిణి, శోభా శెట్టి, అమృత చౌదరి, ఇమ్రాన్ ఖాన్, హర్ష సాయి, భయ్యా సన్నీ యాదవ్, టేస్టీ తేజ, సుప్రీత తదితరులు ఉన్నారు. వీరందరికీ betting apps కంపెనీల నుంచి భారీ మొత్తంలో చెల్లింపులు జరిగినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. ఈ వ్యవహారంలో money laundering జరిగి ఉండొచ్చునన్న అనుమానంతో ED రంగంలోకి దిగి అందరినీ విచారిస్తోంది. అది విషయం.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే. నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.